హలో అండి, welcome to my channel.
Driving చేస్తున్నారు. నేను డ్రైవింగ్ చేస్తానని చెప్పాను, వద్దన్నారు. ఇక మా అమ్మగారు కూర్చుని పూలు మాల కట్టేస్తారు అనమాట.
చెల్లి వాళ్ళ బాబుకి ఫస్ట్ టైం భోగిపళ్ళు కాబట్టి ఇంట్లో అందరినీ పిలిచారు. మేమైతే ఫస్ట్ వెళ్ళాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో మళ్ళీ బయలుదేరి వెళ్తున్నాం అన్నమాట.
మచిలీపట్నం నుంచి లంకపల్లి. So half an hour time పడుతుంది.
పండగేంటా అందరు రోడ్ల మీద ఉన్నారు అని చెప్పేసి అనుకుంటే ఈలోపు మా ఆయనగారి డైలాగులు ఒకదాని తర్వాత ఒకటి గంట గంటకి ఏదో ఒకటి చెప్తా ఉంటారు. పండగకి అయ్యో అది మర్చిపోయానండి, అయ్యో ఇది మర్చిపోయానండి అంటే మరి పాపం వాళ్ళందరూ రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఇది నిజంగా నిజమా? కామెంట్ చేయండి, మీకు కూడా ఇలాగే జరుగుతుందా? అందరం హడావిడిగా అక్కడి నుంచి బయలుదేరి వచ్చేపాటికి ఇక్కడ ఇంట్లో బాబు, మరుతి గారు, మాయ గారు తప్ప ఎవరూ రెడీగా లేరన్నమాట. వాళ్ళందరూ ఇప్పుడు నేను డైరెక్ట్గా వీడియో తీసే సిచ్యువేషన్లో అయితే లేరు. మాయ గారు ముందు జాగ్రత్తగానే ఉన్నారంట, అదే చెప్తున్నారు. చూపించనులే.
ఏమని చేస్తున్నావు చెప్పు నాకు.
ఇది మిల్ మేకర్ కా సాలన్, మిల్ మేకర్ అండ్ మిర్చి కా సాలన్.
మిల్ మేకర్ కా సాలన్. ఓకే.
నెక్స్ట్ ఇది మా వదిన గారు చేస్తున్నారు, పుదీనా రైస్.
పుదీనా రైస్. ఓకే.
వాళ్ళందరూ ఫస్ట్ ముందు భోజనానికి కూర్చున్నారు. నెక్స్ట్ మా టర్న్ వచ్చిందనమాట. సో మేము కూర్చుంటే చెల్లి వడ్డిస్తోంది. చాలానే రకాల వంటలు చేస్తారు వీళ్ళు పొద్దున్నుంచి. అమ్మ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు చక్కెర పొంగలి అండ్ రవ్వ పులిహోర అయితే కలుపుకుని తీసుకొచ్చేసారు. ఇక్కడికి వచ్చేపాటికి ఇక్కడ అత్తయ్య గారు, వదిన అండ్ మోహిత వీళ్ళ ముగ్గురు పొద్దు నుంచి కష్టపడి చేశారనమాట మా కోసం. ప్లేట్ అయితే మొత్తానికి ఫుల్ అయిపోతుంది. ఈ మొత్తం మరి తినగలమో లేదో చూడాలి. మోయ్య గారు అయితే మాత్రం నేను వడ్డిస్తాను, మీరు కూర్చోండి అని చెప్పేసి మా అందరినీ కూర్చోపెట్టి కొంచెం వడ్డిస్తున్నారు. సైడ్లో అమ్మ కూర్చుంది. వాడికైతే ఇప్పుడు బొట్టు పెడుతున్నారు. వాడైతే ఇంతమందిని చూసి ఏడుస్తారేమో అనుకున్నాం, కానీ ఏమి ఏడవకుండా చక్కగా చూస్తున్నాడు. అందరూ ఇంకా ఏం చేస్తున్నారా, ఏంటి ఈ హడావుడి అని.
సరే ఏంటడి మరి అలాగో పై పెడతావా ఆయన మరి పై బటన్ పెట్టి.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నీ దిష్టి, నా దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, వీధిలో వాళ్ళ దిష్టి, అన్ని దిష్టిలు పోయి భోగ భాగ్యాలతో హాయిగా తులతూగాలని చెప్పేసి అక్కడ చుట్టుపక్కల వాళ్ళు అందరూ, ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరం కలిసి అందరి మీద భోగిపళ్ళు అలా పోసేసామన్నమాట. అలా పోసేసిన తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వదిన వాళ్ళ పిల్లలు, అట్లానే మా పిల్లలు అందరినీ చక్కగా కూర్చోబెట్టేసి అందరికీ కూడా ఒకే వరుసలో పోసేసారనమాట భోగిపళ్ళు.
Smile smile.
మా పిల్లలిద్దరికి పోసే వరకు నాకు సాయి, నాకు అర్థమైంది.
పరాకు ఏల పరంధామ మంగళం విదే, వందనం విదే. అన్ని వేళలందు నిన్ను సన్నుతించుతూ నిత్య పూజలిస్తుమయ్యా అందుకోవయ్యా, అందుకోవయ్యా శ్రీ వెంకటేశని.
అండ్ పెద్దమ్మ గారు మంగళహారతి వాడుతున్నారు. అమ్మయ్య, హారతి ఇచ్చే వరకు కూడా పాపం వాడు అంతా ఏడిపించకుండా కొంచెం ఏడిపించాడు అనమాట. సో కార్యక్రమం అట్లా అయిపోయింది. సో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.